అన్న నమస్తే అన్న నమస్తే అన్న అన్న మీ పేరు చెప్పన్న నా పేరు నరిగే శ్రీకాంత్ మహబాద్ జిల్లా చిన్నగూడూరు మండలం జయరాం విలేజ్ గ్రామం అన్న తోట చనిపోయిందని అని చెప్పేసి మీరు చెప్పారు అన్న అవునన్న తోట చనిపోయినప్పుడు చనిపోయే స్టేజ్ వచ్చినప్పుడు మీరు ఏ మందు తీసుకువచ్చి పోసిరన్న ఇది రూట్ రాజా అని నాకు అన్న ఒక సజెషన్ ఇచ్చాడు మొక్క చనిపోవస్తుంది అన్న అట్లా అంటే అని సో చెప్తే తమ్ముడు రూట్ రాజా అని కొంచెం బెస్ట్ రిజల్ట్ ఉందని అన్న చెప్పాడు చెప్పిన వెంటనే నేను అన్నను కన్సల్ట్ అయ్యి షాపు వేరే ఆంజనేయ ఫెటిలైజర్ షాపు అన్నని కలిసి అన్న ఇట్లా రోడ్ రాజా కావాలంటే ఇచ్చాడు తీసుకొచ్చి పోసిందన్న బాగుంది రిజల్ట్ మాత్రం బాగుంది పోసుకోవచ్చు రైస్ సోదర్లు అయితే దీన్ని వాడచ్చు నేను పోయిన సంవత్సరం కూడా ఇదే కి వేరే వందల మందులు యూజ్ చేశాను ఇలా ఏది రిజల్ట్ బెస్ట్ రిజల్ట్ అనిపించలేదు పోయినసారి పోయింది నాకు వేరు కుళ్ళు వల్ల తోట మొత్తం పోయింది ఈసారి కూడా ఒక చెట్లు తోటలో ఓడపడాలని చూసినాను నేను చూసిన వెంటనే రూట్ రాజాను వాడడం జరిగింది నేను కిందటి తడిలో పోసాను దీన్ని ఇది రెండో తడి కట్టాను మొక్కలు అయితే కొంచెం రికవరీ అయినాయి అన్న పోయినాయి పూర్తిగా పోయినాయి అయితే పోయినాయి కొంచెం మామూలుగా ఉన్నాయి అయితే రికవరీ అయినాయి బాగుంది అన్న రిజల్ట్ ఇది ఇప్పుడు అన్న ఇప్పుడు తోట అనేది రికవరీ అయితే అని చెప్పారు కదా మొక్కలు అన్న వాటితో పాటు ఇంకేం అన్న అది పోసినప్పుడు తోట నలుపుదనం వచ్చిందన్న తోట కూడా కొంచెం గ్రోత్ అనిపిస్తుంది తోట కూడా నల్లగా ఉంది ఇంత ముందు అయినా పేలు చేసినా కింద అడుగు మందులు వేసిన అంత రిజల్ట్ అనిపించలేదు ఇది వాడినాక కొంచెం గ్రోతింగ్ ఉంది తోట కూడా కొంచెం నల్లగా ఉంది వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయినట్టు వాడితే అలా ఉంది అనేది దీని వాడడం వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయినట్టు మీకు ఏమైనా అనిపించిందని అబ్జర్వ్ అన్న అబ్జర్వేషన్ చేశాను ఇప్పుడు చెట్టు వేరు కాండం దగ్గర కొంచెం మట్టి తీస్తే కూడా ఊపడుతుంది మీకు రోడ్ రోడ్ డెవలప్మెంట్ బాగుందన్న రిజల్ట్ రైస్ సోదరులు వాడుకోవచ్చు ప్రతి ఒక్క రైతులు ఇప్పుడు ఎవరైతే అంటే చాలా ఊర్లో వచ్చేసి ప్రతి తోట అంటే మిర్చి తోట అనేది చనిపోతా ఉన్నదన్న అవునన్న సో ధైర్యంగా వాళ్ళు వేసుకోమంటారా చేసుకోవచ్చు అన్న నేను నేను ఇలాంటివి వాడాను పోయిన సంవత్సరం కూడా దాని వల్ల ఎట్లాంటి ప్రయోజనం లేదనిపించింది నాకు ఈ సంవత్సరం ఇది వాడడం వల్ల గంగోత్రి కంపెనీ వాళ్ళది రూట్ రాజా ది బెస్ట్ ఉంటారా ఓకే బాగుంది అన్న గంగోత్రి కంపెనీ రూట్ రాజా బెస్ట్ రిజల్ట్ ఉందన్న ఓకేనా థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ సో మచ్